గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎర్లీ మార్నింగ్ అయితే 5 o'clock అయితే ఉందన్నమాట. సో ఎందుకు లేచింది ఎర్లీ మార్నింగ్, ఏమి విశేషం అనుకుంటున్నారా? సో హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel Prathibha Nanna Kutti. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే జస్ట్ 5:30 అలా అవుతూ ఉందన్నమాట. సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. అర్లీ మార్నింగే లేచేసి పిల్లలకి స్నానం చేసేసి, సో నేను కూడా రెడీ అయిపోయి కొద్దిగా ఫ్రూట్స్ అవి ఇవి పెట్టేసుకున్నాను పిల్లల కోసం. ఇప్పుడైతే పూజ చేయాలి. సో పూజ చేసేసి ఇంకా కొద్దిగా మెస్సీ కూడా అయ్యింది, పిల్లలు లేచేశారు కాబట్టి మెస్సీ కూడా అయింది. అది కొద్దిగా సర్దేసేసి, సో కిచెన్ అయితే ఎలా ఉందో అలానే నైట్ ఎలా క్లీన్ చేసి పెట్టానో అలాగే ఉందన్నమాట. జస్ట్ ఇప్పుడు కాఫీ తాగుదాం అనుకుంటున్నాను. తాగితే ఇంక మరీ అవి కడగాలి, అన్నీ ఎత్తి పెట్టాలని కొద్దిగా బాధపడుతూ ఉన్నాను అనమాట. సో ఇంక మా ఆయన వదిలేసి రావాలి కదా దొడ్బలాపూర్కి అయితే రైల్వే స్టేషన్కి. సో అందుకోసం అయితే ఇప్పుడైతే నైస్ చేయాలి, ఒక కాఫీ ఇవ్వాలన్నమాట. సో నాలాగా మీకు ఇలా ఏమన్నా అవుతుందా, ఎక్కడైనా వదిలేసి రావాలంటే కొంచెం నైస్ చేయాలి. సో మా ఆయన అయితే కాఫీ ఇచ్చేసి కొద్దిగా కాకా పట్టాలండి, లేదంటే లేట్ చేస్తానన్నమాట. సో రైల్వే స్టేషన్లో మనకి రైలు తొందరగా వస్తుంది, అర్లీ మార్నింగ్ 6, 6:20కి అంతా వచ్చేస్తుందంట. ఆ పాటికైతే రైల్వే స్టేషన్కి వదిలేసి రావాలి కదా. ఎందుకు రైల్లో పోతున్నాం? ఆఫ్టర్ 5 years తర్వాత తేజస్ అయితే ట్రైన్ ఎక్కిపోతున్నాడండి. తేజస్ పుట్టే 5 years, 4.5 year అవుతుంది. అప్పుడు తేజస్ పుట్టిన ఇంకా అస్సలు ట్రైన్లో వెళ్ళలేదన్నమాట. సో ఇప్పుడైతే నేనైతే ఫుల్ ప్యాకప్ అయిపోయాము. రియల్గా చెప్పాలంటే 7 years అయిపోయిన తర్వాత, ఆఫ్టర్ 7 years తర్వాత మేమైతే సో sisters అంతా కలిసి ఏం చెప్తాం, పుట్టినింటికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. సో పిన్నికైతే బాగలేదు, హెల్త్ అయితే బాగలేదన్నమాట, కొద్దిగా హార్ట్ ఆపరేషన్ అయ్యింది. సో అక్కడికైతే చూసుకొని వచ్చేదానికైతే బయలుదేరుతూ ఉన్నామండి. అక్కడ మేమేమి ఎలా రచ్చ చేస్తాము రైల్వే స్టేషన్లో కానీ, పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే కానీ, అక్కడ రిలేటివ్స్ ఉంటారు కదా, అక్కడంతా ఎలా ఎలా లొల్లి చేస్తామనేది మీకు చూపిస్తాను అనమాట. సో ఇక్కడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను, టికెట్ కోసం అయితే నిల్చుకున్నాను అనమాట. సో ఇది పట్టాలు దాటుకొని అయితే అటు సైడ్ వెళ్ళాలి. సో ఇప్పుడైతే టికెట్ అయితే తీసేసుకున్నానండి. ఆఫ్టర్ 5 years తర్వాత నేను టికెట్ అయితే చేతిలో పెట్టుకున్నాను. సో ఇదేం మమ్మీ, ఇదేం మమ్మీ అని తేజస్ అడుగుతూ ఉంటే ఇది ట్రైన్ టికెట్ అని చెప్తూ ఉన్నాను అనమాట. సో అందరూ అయితే వచ్చేసామండి. మాకి వచ్చి అందరూ 6:20 లోపే వచ్చేసామన్నమాట. టికెట్ కూడా తీసేసుకున్నాము. తర్వాత అనౌన్స్ చేశారనమాట. సో 1 hour అయితే డిలే అయ్యింది ట్రైను అనేసి చెప్పారనమాట.
సో ఇంకా ఎలా అనేసి ఇంకా మా గాయి అయితే మాకు టిఫిన్ తినిపిస్తూ ఉందన్నమాట. కళ్యాణి వచ్చేసి వాంగిబాత్ ఎత్తుకొని వచ్చింది. సో పెద్దమ్మ అయితే పలావ్ చేసి పంపించింది అనమాట అందరికీ. సో అర్లీ మార్నింగ్ ఎందుకు అంటే పిల్లలు ఉంటారు కదండి, పిల్లలకి ఆకలి అవుతుందనేసి పిల్లలకి తీసుకొని వచ్చారనమాట. పిల్లలకి తినిపించేశారు. సో మార్నింగ్ అయితే వద్దు వద్దు అని ఆటం చేస్తుంటే సో మా గాయి అయితే నువ్వు తినిపిస్తే బాగా తింటావు కదా అనేసి తినిపించేస్తుందనమాట. సో ఒక రౌండ్ అయితే అయిపోయింది. అంత లోపల ట్రైన్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకైతే మేము నిలబడేసామండి, ట్రైన్ వచ్చేసింది కదా. సో తేజస్ అయితే ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నాడోనండి సో ట్రైన్ ఎక్కడానికి. సో తేజ్ ఫస్ట్ నేను ఎక్కుతాను నేను ఎక్కుతాను నేను ఎక్కుతాను అని చాలా అల్లరి పెడుతూ ఉన్నాడు అనమాట. సో నాకైతే భయం వేస్తుంది అనమాట. నువ్వు ఎక్కమ్మా నేను ఎక్కిపిస్తాను అనేసి పెద్ద అయితే ఎక్కిపించాడండి పిల్లలందరినీ. సో మా ఇద్దరు పిల్లలు, యశోద గాయి ఇద్దరు పిల్లలు, సో కళ్యాణి ఇద్దరు బిడ్డలు అయితే రాలేదనమాట. సో హస్బెండ్ దగ్గరే వదిలేసి వచ్చిందనమాట. సో వాళ్ళని తోడుకొని వస్తే ఎంజాయ్ చేసే కయ్యలేదు అనేసి అది వదిలేసి వచ్చింది. అలాగే కరోనా ఎక్కువ అవుతుంది భయం కదా అనేసి పిల్లలతో వదిలేసి వచ్చిందనమాట. సో ఫస్ట్ రౌండ్ అయితే టిఫిన్ రైల్వే స్టేషన్లో అయింది కదండి. ఇప్పుడు ట్రైన్లో తింటున్నాం అనమాట. ఇంక మిగిలింది కదా అదైతే కంప్లీట్ చేసేసేయండి అనేసి పెట్టించింది అనమాట గాయి కళ్యాణి అయితే. సో ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాము. సో అలా నేను ఒక పిక్ తీసుకున్నాను అనమాట స్వీట్ మెమరీ కోసం అయితే. సో ఇప్పుడైతే హిందూపూర్ రైల్వే స్టేషన్లో అయితే దిగేసామండి. సో అప్పట్లో ఏమీ ఇలా బొమ్మలు అలా అంతా ఏమీ ఉండేది గాను, యాజ్ it is అలానే ఉందండి. రైల్వే స్టేషన్ ఏమి అలాగే ఉందన్నమాట. సో ఇప్పుడైతే కొత్తగా ఆ బొమ్మలు అలా అంతా వేశారనమాట. సో ఫస్ట్ అయితే అక్కడ చూసేసుకొని తర్వాత ప్రియా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. సో బావ వచ్చేసి అయ్యప్ప మాల వేశారనమాట స్వామి. సో ఇక్కడ పాయసం చేసింది ప్రియా అయితే, ఇక్కడ తాగుతూ ఉన్నామన్నమాట. సో ఆంధ్రాలో దిగామో లేదో కదండి, ఇక్కడ ఫుల్ ప్యాకప్ అయ్యి వెళ్ళాము, స్వెటరు టోపీ అంతా వేసుకొని. సో ఇంకా దిగగానే చెమట ఎలా పడుతుందంటే బీభత్సంగా ఉందండి, అనుకోకూడదు కానీ భారీగానే ఉంది ఉడుకు వేడి అక్కడ. సో ఇక్కడైతే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. సో ఆ రోజు ఫుడ్ లైఫ్లో ఎప్పుడూ తినలేదండి, అంత ఫుడ్ అయితే తినేసాము. నైట్కి వచ్చి ఎందుకు చెప్తావు పెద్దమ్మ వద్దు అంటే తినాలి తినాలి అని పెద్దమ్మ హడావిడి చేసిందనమాట. సో ఇక్కడైతే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పితకపప్పు ముద్ద అన్నం కూడా చేయించుకున్నామండి. సో అక్కడ తినేసాము. ఇక్కడ వచ్చేసి మా గౌతమి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఆ స్నాక్స్ కొంచెం వేసిచ్చి కాఫీ చేస్తాననింది. సో వద్దు కాఫీ ఏమీ వద్దు ఏమీ వద్దు అని చెప్పామన్నమాట. సో ఇక్కడైతే గౌతమి కొడుకునైతే ఫొటోస్కి అయితే పిలుస్తూ ఉంది, వాడు రాడు, ఇది గాయి అయితే ఈడిదనమాట. సో అట్లా అయితే ఒక్కొక్కరింట్లో ఒక పిక్ తీసుకొని అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇది మాత్రం ఎప్పుడూ లైఫ్లో అస్సలు మర్చిపోలేని మూమెంట్ అండి.
ఆ పెళ్ళైన తర్వాత పిల్లల్ని భర్తని పక్కకు పెట్టేసి, సో మేమైతే పిల్లల్ని పిలుచుకొని వెళ్ళాము, భర్తలు అయితే రాలేదు, హస్బెండ్ అయితే రాలేదనమాట. సో హస్బెండ్ని అయితే పిలుచుకోకుండా స్వీట్గా మేమైతే sisters అయితే వెళ్ళాము. ఇక్కడ ఏమనుకోవద్దండి, ఇది బ్యాడ్ కామెంట్స్ మాత్రం చెయ్యకండి. సో మా పెద్దమ్మ ఇచ్చేసింది అనమాట మాకు అక్షంతలు, చూస్తే మీకు అర్థమవుతుందనమాట. అందరిలో పెద్దమ్మ అయితే కుంకుమ ఇచ్చేసింది. కామెడీగా మా హర్ష ఇక్కడ కుంకుమ ఇస్తూ ఉన్నాడు అనమాట. సో అదే చెప్తూ ఉన్నాడు, నీది అయిపోయింది కదా, నువ్వు ఇంకా లెయ్యి, ఇంకా కళ్యాణి పెట్టుకుంటుంది, తర్వాత ప్రతిభ పెట్టుకుంటుంది, యశోద పెట్టుకోవాలి, మీకే టైం అయిపోతుంది అని చెప్తూ ఉన్నాడు అనమాట. సో అలా ఫ్రెండ్లీగా కామెడీగా పెద్దోళ్ళు అనేలే చిన్నోళ్ళు అనేలే అందరూ పెద్దోళ్ళు కూడాను మా ఇంట్లో పిల్లలు అయిపోతారండి మేమంతా వెళ్తే. సో ఫంక్షన్లో అయితే ఫుల్ హడావిడి ఉంటుందన్నమాట. సో అది కూడాను ఫంక్షన్లు త్వరలో జరిగితే మీతో షేర్ చేసుకుంటానన్నమాట. సో ఫుల్ కామెడీ ఉంటుందన్నమాట, ఫుల్ పంచుల మీద పంచులు ఉంటుంది. అదే ఇప్పుడు అంటూ ఉన్నాడు అనమాట హర్ష, నేను వీడియో తీయొద్దు అంటే తీస్తూ ఉన్నావు, ప్లీజ్ ఇంకా పెట్టకు పెట్టకు అని చెప్తాడు. పెద్దమ్మ అయితే ఏం పర్వాలేదు పెట్టు అని సపోర్ట్ చేసింది అనమాట. సో ఇక్కడ నేనైతే ఇప్పుడు కుంకుమ తీసుకుంటున్నానండి. అదే చెప్తున్నాను, అక్షంతలు చిన్నగా పెట్టరా అంటే నాకు ఇలాగే వస్తుంది అని పెద్దగా పెట్టేశాడండి. సో అవి మరి నేను కూడా కొంచెం సర్దుకున్నాను, తర్వాత పెద్దమ్మ కూడా సర్దిందండి కొద్దిగా, కింద నేల మీద పడకూడదు కదా అందుకని. సో గాయి కూడా సర్దుకుంటుంది, నేను కూడా సర్దుకుంటూ ఉన్నాను అనమాట ఇక్కడ. సో పెద్దమ్మ కూడా వచ్చేసి రోడ్డు మీద వెళ్తారమ్మా అలా దిష్టి అవుతుంది అనేసి నా క్లీన్ చేసింది, కొద్దిగా చిన్నగా చేసింది అనమాట పెద్దమ్మ కూడా ఇక్కడ. సో అదే అంటూ ఉన్నారు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి మా పెద్ద హాయ్ చెప్తాడు ఇప్పుడు. సో ఇక్కడ కూడా అంతేనండి, పెద్దయ్య వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరూ కూడాను ఫుల్గా సపోర్ట్ చేస్తారండి. మమ్మల్ని వీడియో తీయలేదు మమ్మల్ని అలా క్యాజువల్గా సపోర్ట్ చేస్తారనమాట. కొందరు సపోర్ట్ చేయరు. సో మా ఫ్యామిలీ వరకు సపోర్ట్ చేస్తారండి కొంతమంది. సో అదే చెప్తున్నారు ఇక్కడ మా గాయి, నువ్వు తోడుకొని మమ్మల్ని వచ్చావు కదా దొడ్బలాపూర్ని, ఇంకా ఇప్పుడు వదిలేసొద్దురా పెద్దమ్మ అనేసి పిలుచుకొని ఉన్నామన్నమాట. సో హర్షను పెద్దయ్య అంటున్నారు, సో మీతో ఇప్పుడు తోడుకొని వెళ్ళింది కదా, మరీ పెద్దమ్మని తోడుకొని రావాలి అని చెప్పిందనమాట. సో ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి, మా పుట్టింటికి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే అమ్మ పూరి, మష్రూమ్ కర్రీ, తర్వాత అలసందులు పులుసు పెట్టి అన్నం చేసింది. సో ఇక్కడ తినేసి ఇంక బయలుదేరనమాట. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే కూడాను నేను దొడ్బలాపూర్లోనే స్టే చేశాను అనమాట. ఆ రోజు నైట్ వచ్చేసి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి పడుకున్నాం అనమాట. తిరిగి వచ్చేసి నెక్స్ట్ డే వచ్చేసేసి ఇక్కడ అయ్యప్ప స్వామి భజన పెట్టుకున్నామండి. నవీన్ స్వామి వచ్చేసి అన్న కావాలి. సో ఇక్కడ ఉన్నారు కదా, ఈ సైడు పసుపు పట్టుకొని ఉన్నారు కదండి. సో అన్న అన్నమాట అయ్యప్ప స్వామి మాల వేశారు, భజన అయితే పెట్టుకున్నారనమాట. అదైతే ముగించుకొనేసి వెళ్దు అనేసి పెద్దయ్య మా హస్బెండ్కి చెప్తే, సరే మామ పెట్టుకోండి, ప్రాబ్లం ఏం లేదు, నేను రేపు వస్తాను పిలుచుకొని వెళ్తాను అని చెప్పినారనమాట. సో ఇక్కడైతే నేను పితకపప్పు చారు అయితే చేస్తూ ఉన్నానన్నమాట. సో నేను ఇక్కడ తిరుగుబాత్ వేసేసి మసాలా మాత్రమే వేస్తూ ఉన్నానండి. సో ఇంకా మసాలా వచ్చేసి మా గాయి అంతా రుబ్బి పెట్టిందనమాట. అది వేసి కాంచేది తిరుగుబాత్ వేసేసి అంతే నా పని ఉండింది. సో రసం పెట్టినారు, రసం కూడా చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక్కడ ఉడుకు పట్టింది, టేస్ట్ ఒకసారి ఉప్పు కారం అంతా అయిపోయిందా అంటే వద్దు చూడు అని చెప్తే పెద్దమ్మతో వద్దులే స్వామికి ఎడేయాలి కదా వద్దు ఎంగులు చేసేది వద్దు అని చెప్పింది. సో నేను మళ్ళీ కాంప్రమైజ్ అనమాట, ఓ ఇది ఎడపెట్టాలి కదా సారీ తప్పయింది అని దేవుణ్ణి క్షమాపణ అడిగాను అనమాట. ఇక్కడైతే అభిషేకానికి రెడీ చేస్తున్నారు. సో స్వామి వాళ్ళే అభిషేకానికి రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ ఏం చేస్తుందని పక్కలో ఉండే స్వామి అబ్జర్వ్ చేస్తున్నారనమాట. నేను వీడియో తీస్తున్నానని తెలీదు, ఎందుకు వీడియో తీస్తుంది అని ఒక రాగా చూసారనమాట. సో ఇలా అయితే డెకరేషన్ చేస్తూ ఉన్నారనమాట. సో నేనైతే పెద్దమ్మ శారీ కట్టేసుకొని రెడీ అయిపోయానండి. ఇది పెద్దమ్మ శారీ, నేనైతే ఆ రోజు వేసుకొని పోయిండే డ్రెస్సే కానీ ఇంకా నేను డ్రెస్సెస్ తీసుకోలేదనమాట. సో నెక్స్ట్ డే వద్దాంలే, పిల్లల్ని అక్కడ పిల్లలు ఉంటారు ఎందుకు రిస్క్ వాళ్ళకి అనేసి అనుకున్నాను అనమాట. ముందుగానే పెద్దయ్య వాళ్ళైతే పిలిచినిందనమాట, పెద్దయ్య వాళ్ళు కాదు గాయి వాళ్ళంతా ఫోన్ చేసింది. సో నెక్స్ట్ డే వద్దాం అనుకున్నాను. సో ఇక్కడైతే భజన అయితే ఆరంభం అయిపోయింది. ఒకసారి ఇది చూద్దాము. సో భజన అయితే ఇలా అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో కొంతమంది వస్తూ ఉన్నారండి, ఇంకా వచ్చే వాళ్ళు ఇంకా చాలా ఉన్నారనమాట. సో ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఇల్లంతా ఫుల్ అయిపోయింది, ఫుల్ ఖుషి అయిందనమాట. సో ఇంతమంది అయ్యప్ప స్వామి మాల వేశారా, ఇంతమంది అయ్యప్పలు కలిశారు, చాలా బాగా సక్సెస్ఫుల్గా భజన అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇక్కడైతే తేజస్ డాడీ వాళ్ళ డాడీ అయితే వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళారనమాట. డాడీకి ఫోన్ చేయి, డాడీకి ఫోన్ చేయి అని హింస పెడుతున్నారనమాట. కాసేపు ఉండరా అని నేను చెప్తూ ఉన్నాను. అయ్యప్ప స్వామి పాటలు అయితే నాకు చాలా ఇష్టం అండి. సో అప్పుడప్పుడు వింటూ ఉంటానన్నమాట. చాలా ముద్దుగా ఉంటాయన్నమాట అవి వినడానికైతే మాత్రం. సో ఇంకైతే మహామంగళారతి కూడా, అంటే స్టార్టింగ్ మంగళారతి అండి, మహామంగళారతి కాదు సారీ. సో నాకు కూడా దీంట్లో అంతగా తెలియదు అనమాట. సో ఇదైతే మంగళారతి కూడా ఇస్తూ ఉన్నారనమాట. సో మేమైతే నమస్కారం అయితే చేసుకుంటూ ఉన్నాము.
ఇది వచ్చేసి లాస్ట్ మహామంగళారతి అండి. సారీ, ఫస్ట్లో నేను తప్పు చెప్పేశాను. సో ఇప్పుడైతే మహామంగళారతి అయితే తీసుకుంటూ ఉన్నామన్నమాట. సో మా కళ్యాణి వస్తూ అనింది, చెప్పింది, కానీ రాలేకపోయిందండి ఆ పాప అయితే. సో ఆ పాప అయితే బాకీ అనమాట. ఇప్పుడైతే స్వామి వాళ్ళు అయితే భోజనానికి అయితే కూర్చున్నారు. సో ఇది కూడాను ఒకసారి వినండి ఎలా ప్రేయర్ చేస్తారనేది.
ಗಣಪತಿ ಭಗವಾನೇ ಶರಣಮಯ್ಯಪ್ಪ. ಘಾಟಿ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಸ್ವಾಮಿಯೇ ಶರಣಮಯ್ಯಪ್ಪ. ಹರಿಹರ ಸುತನೇ ಶರಣಮಯ್ಯಪ್ಪ. ಆಪದ್ ಬಾಂಧವನೇ ಶರಣಮಯ್ಯಪ್ಪ. ಅನ್ನದಾನ ప్రభువే ಶರಣಮಯ್ಯಪ್ಪ. ಗುರುವಿನ ಗುರುವೇ ಶರಣಮಯ್ಯಪ್ಪ. ಗುರುವಾಯೂರಪ್ಪನೇ ಶರಣಮಯ್ಯಪ್ಪ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. అన్నదాత సుఖీ భవ.
సో అక్కడంతా ముగిచ్చేసుకొని అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి నేను కుంకుమ తీసుకునేసి అయితే మా ఆయన వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి, మేనమామ వాళ్ళ ఇంటికి అనమాట. సో అక్కడైతే సీతాఫలంలో ఇది రామఫలము అంటారు కదండి, రామఫలం సంథింగ్, నాకు పేరు అంతగా తెలియదండి, తినిందే ఫస్ట్ టైం అనమాట. సో 5 years back ఏమో నేను పింక్ కలర్లో వస్తుంది కదండి, అదొకసారి టేస్ట్ చేశాను అనమాట. సో ఇది ఇప్పుడైతే వాళ్ళ ఇంట్లో ఉండిన దానికి నేను ఒకటి కొయ్యమని చెప్పాను, వాళ్ళు తీసుకొని వచ్చి పెట్టేశారనమాట రాగానే. సో తినండి అని చెప్పేసి. సో కటింగ్ చేసేది ఎలా తినేది అంతా ఏమీ తెలియదు అనమాట, అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడనమాట. సో ఇది హెల్త్కి చాలా మంచిది, దానికన్నా ఇది మంచిది అంటే. సో ఇది ఒకలాగా నారు నారు ఉండింది, పుల్లగా తీయగా అలా ఉండిందండి. సీతాఫలం లాగా టేస్ట్ అయితే లేదనమాట, టేస్ట్ అయితే లేదనమాట. సో ఇదైతే సో అన్న అయితే కటింగ్ చేస్తూ ఉన్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి కొత్త క్రియేటర్స్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఇంకేమన్నా నేను రాంగ్గా మాట్లాడినా, ఏమన్నా రాంగ్గా చెప్పినా సో రియల్లీ సారీ అండి. సో మరొక వీడియోతో మీ ముందైతే ఉంటాను. అంతవరకు బాయ్.